హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. సో నేను ఇవాళ మీతో షేర్ చేసుకునే వీడియో ఏంటంటే, చాలామందికి షేర్ చేసుకోవడానికి అనుకుంటారు కావచ్చు, ఇప్పుడు ఏంటి ప్రతిదీ మాతో షేర్ చేసుకోవడం, మీకు అవసరమా, అది ఇది ఏమన్నా అనుకుంటారు కావచ్చు. కానీ ఏంటంటే మనకి షేర్ చేసుకోవడానికి కొంతమందికి ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, కొంతమందికి ఇంట్లో వాళ్ళు ఉంటారు, కొంతమందికి పేరెంట్స్ ఉంటారు, కొంతమందికి ఫ్రెండ్స్ ఉంటారు. కానీ ఉన్నా కూడా షేర్ అంటే వాళ్ళందరూ ఉన్నా కూడా మనం షేర్ చేసుకోలేనివి కొన్ని ఉంటాయి. షేర్ చేసినా కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, షేర్ చేసేంత టైం ఉండదు. ఒకవేళ వీళ్ళు షేర్ చేసినా కూడా వాళ్ళ అవతల వాళ్ళు అర్థం చేసుకునేంత టైం ఉండదు. సో మనం ఏదైనా చెప్పాలి, ఏదైనా షేర్ చేసుకోవాలి అనే ఒక ఏదన్నా ఒకటి బెస్ట్ ఉందంటే నాకు సోషల్ మీడియా అనిపిస్తుంది, నాకు నా ఛానల్ అనిపిస్తుంది అనమాట. సో ప్రతిదీ నేను నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరితోటి నేను షేర్ చేసుకోవడానికి కంపల్సరీ నేను ఏదైనా షేర్ చేసుకుందాం అనుకుంటాను అనమాట. సో నా వీడియో నా ఛానల్లో ప్రతి ఒక్కరు నన్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, నా ఛానల్ ఎవరైతే నన్ను ఆదరిస్తున్నారో నాకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much అండి. ఎందుకంటే మనకంటూ కొంతమంది ఉన్నారు, మనం ఏది చెప్పినా వింటారు, మనం ఏది చెప్పినా వాళ్ళు మనల్ని ఇష్టపడతారు, మనం ఏదైనా వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు అనే ఒక ఉంటుంది కదా, ఒక ఫీలింగ్ ఉంటుంది కదా. అది ఏదన్నా ఉంది నా లైఫ్లో అంటే నా ఛానల్, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అనమాట. సో వాళ్ళకి నిజంగా ఎంత చెప్పినా తక్కువే. So thank you very much అండి. సో నేను ఈ హెడ్ బాత్ చేశాను. సో ఇవాళ ఈ జుట్టు ఒకటి ఆరలేదు, బయటనేమో వెదర్ చాలా చల్లగా ఉంది. సో చాలా చిరాగ్గా ఇరిటేషన్గా ఉంది నాకైతే నిజంగా. సో అందుకనే ఇలా మళ్ళీ కొంచెం ఇది డిస్టర్బ్ చేసినా చేస్తుంది. సో ప్లీజ్ మీరు ఎవరైతే నేను చెప్పే ఒక ఈ వీడియోని ప్లీజ్ నన్ను అర్థం చేసుకుంటారు, ఆదరిస్తారు, ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను అనమాట. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు ఏదన్నా నాకు వీడియో ద్వారా నాకు చెప్పాలి అనుకుంటే ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ రిటర్న్ మీకు రిప్లై ఇవ్వడానికి కంపల్సరీ మీతో నేను రిప్లై ఇచ్చి మీతో నేను కామెంట్ సెక్షన్లో మాట్లాడడానికి నేను రెడీగా ఉంటానన్నమాట. సో ప్లీజ్ ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఏంటి అంటే చాలామంది అంటే కొన్ని కొన్ని నేను పర్టిక్యులర్గా ఈ పర్సన్స్ ఇలాంటి పర్సన్స్ అని నేను మెన్షన్ చేయను, చెప్పను కూడా. కాకపోతే కొంతమంది చాలా వరకు అనుకుంటారనమాట, ఈ టైంలో వీళ్ళు ఇప్పుడు ఒక స్టేజ్ ఉంది. I mean నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటా నేను. స్కూల్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు 14, 13, 14 ఇయర్స్ వరకు వాళ్ళు స్కూల్ ఏజ్లో ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఎలా ఉంటారంటే ఏది చెప్పినా వినరు. సో వాళ్ళు ఏది చెప్పినా ఇలా విన్నట్టు ఉంటారు, కానీ ఏది చెప్పినా అర్థం చేసుకోరు. వాళ్ళొక మైండ్ సెట్లో ఉంటారనమాట. సో తర్వాత టీనేజ్ వచ్చాక వాళ్ళకి ఇంకా ఇది పెరుగుతుందనమాట. అంటే వాళ్ళ వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ వాళ్ళ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ని బట్టి కూడా వాళ్ళు మైండ్ సెట్ చేంజ్ అవుతుంది, వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా చాలా వరకు చేంజ్ అవుతుంది. సో వాళ్ళు ఏంటంటే కాలేజ్ టైంలో ఏంటంటే ఇంకా మనల్ని ఆపేటోడు ఎవడున్నాడు, మనకంటే తోపు ఎవడు లేడు, అయితే అయింది, ఏదైతే అదైంది అనే ఒక మైండ్ సెట్లో ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మ్యారేజ్, జాబ్ చేసిన కాంచి మ్యారేజ్ అయిన వాళ్ళు ఇంకొకటి వాళ్ళ స్టేజ్ ఎలా ఉంటుందంటే, నేను సంపాదిస్తున్నా, నేనేం చెప్తే నువ్వు వినాలి, లేదంటే నువ్వేంటో నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అనే ఒక మైండ్ సెట్తో ఉంటారనమాట. ఇంకొంతమంది అంటే ఆ స్టేజ్ దాటినాక పిల్లలు అవుతారు కదా, పిల్లలైన తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే ఏది జరిగినా పోనీలే వదిలేద్దాం, పట్టించుకోవద్దు, పిల్లల గురించి ఆలోచించాలి, పిల్లల గురించి, పిల్లల భవిష్యత్తు గురించి అని అలా ఆలోచిస్తారన్నమాట. ఆ స్టేజ్ దాటినాక ఇంకో స్టేజ్ ఏంటంటే పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళకి వాళ్ళు జాబులు చేస్తారు, వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. అప్పుడు మనం పెద్దవాళ్ళం అంటే I mean వృద్ధులు ఆ టైంకి వస్తాం కావచ్చు. ఆ టైంలో ఏంటంటే ఎక్కడైనా ఒక దగ్గర కూర్చొని ఇంత పెడితే తిని మనం కృష్ణ రామ అనుకుంటూ లైఫ్ గడిచేస్తామన్నమాట. సో ఇలా ఉంటుందన్నమాట. ఒక్కొక్క స్టేజ్ వాళ్ళకి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. వాళ్ళ ఒక హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని బట్టి కూడా వాళ్ళు చాలా రకంగా బిహేవ్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ చుట్టూ ఉండే వాతావరణం, వాళ్ళు ఎలాంటి వాతావరణంలో నివసిస్తున్నారు, ఎలాంటి కల్చర్లో ఉన్నారు, అలా బట్టి కూడా వాళ్ళు లైఫ్ని డిసైడ్ చేసుకుంటారనమాట. ఇంకోటి ఏంటంటే ఇది సో వీళ్ళు ఇలా ఉంటారు ఇది చెప్పాను కదా. సో నేను పర్టికులర్గా చెప్పాలి, పర్టికులర్గా నేను ఎవరి గురించి మాట్లాడాలి అంటే సో నేను కొంతమంది గురించి చెప్దాం అనుకుంటున్నా. అది ఆడవాళ్ళైనా కావచ్చు, మగవాళ్ళైనా కావచ్చు. సో కొన్ని కొన్ని మనం లైఫ్లో హ్యాపీగా ఉండాలి, ప్రశాంతంగా బతకాలి, మనకేదో మనకున్నది మనం తిని మనం ప్రశాంతంగా జీవించాలి, మన ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి, మన వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి అని అనుకుంటే మాత్రం బెస్ట్ టిప్స్ చెప్తాను నేను. అంటే నాకు తెలిసిన వరకు నేను ఫాలో అయ్యే టిప్స్ మాత్రమే మీకు నేను చెప్తాను అనమాట. అది ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఏది జరిగినా, అంటే ఏదైనా జరగని, ఏం జరుగుతున్నా, ఏది జరగబోతున్నా, ప్రజెంట్స్ ఏం జరుగుతున్నా కూడా మనము లైట్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే లైట్ అంటే ఇప్పుడు ఏదన్నా జరుగుతుంది, మనం చాలా హర్ట్ అయ్యే విషయం, మనకేదో దీనివల్ల మనకి ఏదైనా ప్రాబ్లం అవుతుంది, అలాంటివి ఏదన్నా ఉంటే లైట్ తీసుకోవాలి, వదిలేయాలి. ఇప్పుడు ప్రజెంట్ జరిగింది, ఓకే, రైట్, తీసేద్దాం, మైండ్లోకి వెళ్ళి ఇట్లా తీసి పడేద్దాం. ఇంకొకటి సెకండ్ ఏంటంటే మనం ఏదన్నా చూడరాంది చూసినా, మన ముందు ఏదన్నా జరగరాంది జరిగినా మనము రియాక్ట్ అవ్వకూడదు. సెకండ్, రియాక్ట్ అనేది అవ్వకూడదు. రియాక్ట్ అవ్వకుండా లీవ్ it. ఏది జరిగినా మన మంచికి జరుగుతుంది అంటే దీనివల్ల ఏదో ఉంది, సో రియాక్ట్ అవ్వకుండా ఉండడం బెటర్. సెకండ్. థర్డ్ది, మనము క్వశ్చన్ వేయకూడదు అవతల వాళ్ళని, ఇది ఎందుకు చేసావు, ఇది దేనికి చేస్తున్నావు, ఇది ఏంటి, దీనివల్ల ఏంటి ఉపయోగం, ఏది అయినా కానీ క్వశ్చన్ వేయకూడదు. థర్డ్, క్వశ్చన్స్ అనేది వేయకూడదు, వదిలేయాలి అంతే. ఇంకోటి ఫోర్త్, మనము ఏది జరిగినా కూడా దేవుడికి వదిలేయాలి. అంటే ఇప్పుడు నువ్వు ఏదో అక్కడ ఏదో జరుగుతుంది, నువ్వేదో చెప్పాలనుకుంటావు, నువ్వేదో ఆపాలనుకుంటావు, కానీ నువ్వు ఆపలేవు. నువ్వు ఎంత చెప్పినా వాళ్ళు అక్కడ మీరు అనుకున్నట్టు జరగదు. ఎందుకంటే పైన మనకి దేవుడు ఉన్నాడు కదా, తను ఎలా రాసి పెట్టుంటే, తను ఎలా రాస్తే అలానే జరుగుతుంది. నువ్వేం చేసినా తను ఏం ఆపలేవు. కాబట్టి ఏం జరుగుతుందో వదిలేయండి, జరిగేది జరుగుతుంది. నువ్వు ఎంత చేసినా నువ్వు ఆపలేవు. పైన దేవుడు అనేవాడు ఏం జరగాలో ఏం జరగకూడదో రాసి పెట్టాడు పక్కా. నువ్వు ఎంత చేసినా నువ్వేం దాన్ని ఏం ఆపలేవు. ఏదో నువ్వు అరుస్తావు, నువ్వు ఏడుస్తావు, నువ్వు బాధపడతావు తప్ప ఏం లేదు అక్కడ. నీ హెడేక్, నీకు ప్రాబ్లం, ఇంకా నీకు మెంటల్ టెన్షన్. వదిలేద్దాం, దేవుడు చూసుకుంటాడు, ఏది జరిగినా మన మంచికి అంతే అనేసి ఒకటి వదిలేయాలి. సో ఈ ఒక్క చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా బతకవచ్చు, ఎంజాయ్ చిల్గా బతకవచ్చు అనమాట. అలా అని నేను ప్రతి ఒక్కటి వదిలేయమని చెప్పట్లేదు. సో కొన్ని కొన్ని మాత్రమే మనము మైండ్కి తీసుకోకుండా రిలాక్స్గా ఉండి ఏది జరగాలో అది జరుగుతుంది అని మనం ఏదన్నా చెప్పాలంటే రెండు మాటలు చెప్పి వదిలేయటం బెటర్, చాలా బెటరు. దేవుడు అనేవాడు ఒకటి ఉన్నాడనమాట. సో మనం చెప్పకుండా ఉంటే, మనం చేతులు కట్టుకొని ఉంటే మనం చేతగాని వాళ్ళం కాదు, మనం ఏం పిచ్చోళ్ళం కాదు అని కాదు.
మెచ్యూర్గా ఆలోచిస్తే అర్థమవుతుందన్నమాట. నేను చెప్పిన మాటలన్నీ మెచ్యూర్ మైండ్ వాళ్ళకి కరెక్ట్గా అర్థమవుతుంది. సో లీవ్ it అనమాట. ఏది జరిగినా వదిలేయండి, దేవుడికి వదిలేయండి. ఏది జరిగినా మన మంచికే. సో ఇవాళ మనం ప్రజెంట్ బాధపడ్డా కూడా రేపటికి అది మన మంచికే అవ్వచ్చు. సో వదిలేయండి. సో హ్యాపీగా ఉండండి. బ్రతికిన 4 రోజులు మైండ్ ప్రశాంతంగా ఉంచుకొని ప్రశాంతంగా మన వాళ్ళతో హ్యాపీగా బతికేసేయండి. సో ఈ విషయం నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. మీరు నాతో ఏమైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో ఏమైనా చెప్పాలనుకుంటే ఈ వీడియో గురించి చెప్పొచ్చు. Thanks for watching friends. Bye.